ఓకే, ఒక్క నిమిషం.
అది తప్పంటున్నాం. అది ఓకే ఓకే
ఏదైతే జరిగిందో దాంట్లో ట్యాక్స్ లా ఇంకోటి ఇంకోటి అనేది మాట్లాడుతున్నారు కాబట్టి మూడు పార్టీల నాయకులు. ఒక్క నిమిషం, అనలిస్ట్ ఉన్నారు కాబట్టి జయసారథి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ఆశ గారు.
జయసారథి గారు, telangana స్టేట్ లో అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఏదైతే హాట్ హాట్ గా రాజకీయాలు సాగినాయో స్టిల్ ఇప్పటికే కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. మనకి అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయాయి, పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయాయి, ఈ రోజుతో బైపోల్ ఎమ్మెల్సీ కూడా అయిపోతుంది. కానీ రిజల్ట్ వరకు వెయిట్ చేద్దాం ఏం జరుగుతుంది అనేది. కానీ ఆ హీట్ మాత్రం అట్లాగే కంటిన్యూ చేస్తున్న రాజకీయ పార్టీల నాయకులు మాత్రం. మొన్నటిదాకా ఒకటి 6 గ్యారంటీలు అమలు చేయలేదని, తర్వాత రైతు రుణమాఫీకి సంబంధించి, తర్వాత సన్నబియ్యానికి బోనస్ సంబంధించి, ఇప్పుడు మళ్ళీ సన్నబియ్యం కొనుగోలులోనే కుంభకోణం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఈ you tax మొదలు పెట్టారు, ఆర్ఆర్ ట్యాక్స్ కాస్త ఆర్ఆర్ ట్యాక్స్ కి జాయింట్ గా you tax అనేది యాడ్ అవుతుంది అనేది ఇట్లా చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఏం చెప్తారు సార్?
ఒకటే మేడం, ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ప్యానల్ ఉన్నటువంటి పెద్దలకు, మీ inews ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఒకటే ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య ఏమొస్తుందంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలన్నీ కూడా అధికార పక్షంలోకి రాగానే రివర్స్ గా చెప్పేస్తా ఉంటారు. ఇది మెయిన్ సమస్య, ప్రధాన సమస్య. అంటే ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకపోతే టీఆర్ఎస్ కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. అదే మాటను కనుక వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒకే మాట, ప్రతిపక్షంలో ఒకే మాట చెప్తే ఇంత గందరగోళం ఉండదు. ఇప్పుడు సపోజ్ ధాన్యం కొనుగోలుకు సంబంధించి చూద్దాం. ఆ మిత్రుడు ఏం చెప్పారు, ఆ ఎండాకాలం సన్నోడ్లు వేస్తారా ఎవరైనా, దొడ్డోడ్లు వేస్తారు కదా, మీకు కూడా తెలుసు కదా అన్నారు. మరి మీకు కూడా తెలుసు కదా ఈ విషయం, మరే ముందే చెప్పొచ్చు కదా. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ దొడ్డోడ్లు పెట్టిండ్రు కదా, మరి ఈ టర్మ్ వరకు మీరు కూడా ఎగ్జామ్స్ ఇవ్వచ్చు కదా, మీరు అలా చేయలేదు. అంటే మీరు కూడా ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ దీన్ని ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాస్తవ రూపం తెలుస్తుంది, ఇక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయం అర్థమవుతుంది. అర్థమైన తర్వాత కొన్ని చేయలేని పరిస్థితి వస్తుంది. చేయలేనప్పుడు ఇట్లా ఏం చేస్తారు, మాటలు తిప్పేస్తారు. ఇప్పుడు దొడ్డు ఓట్లకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని తీసుకుందాం. దొడ్డు ఓట్లు రైతులు ఎందుకు పండిస్తారు? వాడికి తక్కువ టైం ఉంటుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది. అంటే ఎవరైనా ఎక్కువ దిగుబడి కోరుకుంటారు కదా ప్రతి రైతు కూడా, అందుకే దొడ్డు ఓట్ల వైపు పోతా ఉన్నారు. అంటే పని తక్కువ అవుతుంది వాళ్ళకు, అంటే సులువుగా ఎక్కువ డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా ఎంఎస్పి ఇస్తా ఉంది. ఇవన్నీ ఆలోచించి రైతు అనేటువంటి వాడు దొడ్డు వడ్ల వైపు పోతాం. ఇది అంతా ఎవరికి నష్టం జరుగుతుంది అంటే ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఎవరు? మరి ప్రజలే కదా. అది కేంద్రంలో ఉన్న ప్రభుత్వం చెప్పినా రాష్ట్రంలో ప్రభుత్వం చెప్పినా ప్రజల సొమ్ము నష్టం అవుతా ఉంది. మేము దొడ్డు ఓట్లు కొనలేకపోతున్నాం, కొంటే వాటిని ఇతర దేశాలకు అమ్మలేకపోతున్నాం, వాటిని మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నాం. ఇవి మీరు రేషన్ షాపుల్లో ఇస్తే అవి పక్కదారి పడతా ఉన్నాయి, వాటిని మళ్ళీ దొంగతనంగా అమ్మేసుకొని విదేశాలకు తరలిస్తా ఉన్నారు, ఆఫ్రికా లాంటి దేశాలకు తరలిస్తా ఉన్నారు అని చెప్పేసి గుర్తించాయి. అంటే మనం ఇచ్చినటువంటి డబ్బు ఉపయోగపడతలేదు. ఈ విషయాన్ని చెప్పడం తప్పేం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కరాఖండిగా చెప్పాలి.
ఈ విషయంలో సన్న ఓట్లు పండించండి, దొడ్డు ఓట్లు పండించవద్దు అని చెప్పాలి. అంటే చెప్పినప్పుడు ప్రతిపక్షం కూడా మరి ఏం చేయాలి, వాస్తవమే కదా అని అంగీకరించాలి కదా. అంగీకరించదు ఇక్కడ. ఎందుకు మీరు సన్న దొడ్డొడ్లు కొననంటా ఉన్నారు? మీరు దొడ్డ ఒడ్లు కొనాల్సిందే, మీరు నష్టం రైతులకు లాభం జరిగే విషయాన్ని వద్దంటా ఉన్నారు. మీరు వీలైతే మాకు అధికారం ఇవ్వండి, మేము ఆ దేశానికి అమ్ముతాం, మేము ఈ దేశానికి అమ్ముతాం అని చెప్పేసి అప్పుడు చెప్తారు. కానీ ఇప్పుడు విషయానికి వచ్చినట్టయితే విషయం ఏంటంటే దొడ్డు ఒడ్లకు విదేశాల్లో మార్కెటింగ్ లేదు, వాస్తవము. కేంద్ర ప్రభుత్వం మేము కొనలేమని చెప్తా ఉంది. లాస్ట్ టైం కేసీఆర్ కూడా కేంద్రం కొంటలేదు, మేమేం చేయాలని అన్నాడు.
అవును.
మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇతను కూడా అదే చెప్తా ఉన్నారు. ఆ కాంగ్రెస్ మిత్రుడు కూడా ఏమంటా ఉన్నారు, కేంద్రం యొక్క మార్గదర్శకాలు ఉన్నాయండి అంటా ఉన్నారు. మరి మీరు మరి మొన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేంద్రంలో మార్గదర్శకాలు ఉన్నాయట, బీజేపీ కొనలేమంటుంది వాస్తవమే, మరి కేసీఆర్ కూడా కొంటలేడు వాస్తవమే అని చెప్పి మీరు ఒప్పుకున్నారా? ఒప్పుకోలేదు కాబట్టి మళ్ళీ ప్రశ్నిస్తా ఉన్నారు ఇక్కడ. ఇంకొక విషయం ఏంటిది, మీరు అధికారంలోకి రావడం కోసం హామీ ఇచ్చారు, ఏమిటిది, బోనస్ ఇస్తాం, 500 ఇస్తామని చెప్పి. ఆ రోజు స్పష్టంగా బీజేపీ మిత్రుడు అడిగినట్టు 500 రూపాయలే మేము బోనస్ కేవలం సన్న బియ్యానికే సన్న వడ్లకే ఇస్తామని చెప్పి ఉంటే ఈ సమస్య వచ్చేది కాదు. లేదా ఈ యాసంగికి మా వరకు మాత్రం, లేదా మేము అన్ని రకాల వడ్లు కొంటాం, లేదా నెక్స్ట్ టైం నుంచి మేము సన్న వడ్లకు మాత్రమే కొంటామంటే నారు పోసేటప్పుడే రైతులకు అర్థమైపోయి మీరు వారు బోనస్ కోసం సన్న వడ్లను పెడతాడా లేకపోతే దొడ్డు వడ్లు పెడతాడా అతడు నిర్ణయం తీసుకుంటాడు. అట్లాంటివి జరగకపోవడం వల్ల ఈ సమస్యలు వస్తాయి. ఇక రెండోది ట్యాక్సులకు సంబంధించి ఖచ్చితంగా ఏం జరుగుతా ఉంది, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అవినీతి పాల్పడుతుంది అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో సహజంగా కలిగిపోయింది. దానికి కారణం అన్ని పార్టీలే అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత వాటికి సంబంధించి ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఎక్కడ నిజాయితీ బయటపడటం లేదు అంటే ఆరోపణలకే పరిమితం అవుతా ఉంది. ఆ ఆరోపణల విషయంలో కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఒక్కరే విషయాన్ని కూడా కాళేశ్వరానికి సంబంధించి అనేక రకాలైనటువంటి ఆరోపణలు చేశారు. ఎందుకు మీరు ఈ రోజు వరకు కూడా విచారణ జరిపి ఒక్క అధికారినో ఒక్క రాజకీయ నేతనో ఒక్క కమిటీనో వేసి విచారణ జరపలేదు, 6 నెలలు అయింది అనేది ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు. లేదా కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం గత 10 ఏళ్లలో గత 5 ఏళ్లలో చాలా సార్లు ప్రధాని చెప్పారు, అమిత్ షా చెప్పారు, ఇంకా అనేక మంది నేతలు చెప్పారు. ఎందుకు మీరు జోక్యం చేసుకొని ఒక విచారణకు ఆదేశించలేదు అంటే రాష్ట్రం పరిధిలో ఉంది అని చెప్పారు. అంటే రాష్ట్రం పరిధిలో ఉన్నటువంటి అనేక అంశాల మీద ఇతర రాష్ట్రాల్లో కూడా మీరు విచారణ జరిపించేసి వాటిని వాళ్ళని జైల్లోకి పంపినటువంటి అంశం కూడా ఉంది ఇక్కడ. అనేక అంశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు వాటి నుంచి కూడా మీరు ఎస్కేప్ కాలేదు. అలాగే బీఆర్ఎస్ పార్టీ కూడా ఇవాళ మీరు మీ మీద ఏదైతే కాళేశ్వరం ఆరోపణలు చేశారు కాబట్టి మేము మీ వీళ్ళ మీద ఆరోపణలు చేస్తామంటే కుదరదు. స్పష్టంగా ఆధారాలతోటి బయట పెట్టండి. ఈ ప్రభుత్వాలు విచారణకు అయిపోతే మీరు కోర్టు వెళ్ళండి, కోర్టు వెళ్ళైనా మీరు విచారణ జరపవచ్చు. ఈ రాష్ట్రంలో జరిగింది, ఈ రాష్ట్రం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి అవినీతి మీద అదే పార్టీకి చెందిన నేత హైకోర్టుకు లేఖ రాస్తే విచారణ జరిగింది, సిబిఐ విచారణ. కాబట్టి అధికార ప్రతిపక్ష పార్టీలు కేవలం అవినీతి ఆరోపణలకు పరిమితమై వదిలేస్తే ప్రజలు వాటిని నమ్మట్లేరు. దానివల్ల ప్రజలకు బాగా నష్టం ఉంది. ఏముందిలే అవినీతి ఆరోపణలు ఇట్లాంటివి చేస్తూనే ఉంటారని చెప్పేసి అవినీతి పరులకు కూడా ఓటేస్తా ఉన్నారు. కాబట్టి మీ పార్టీల యొక్క విధానం వల్ల నష్టం జరుగుతుంది. ఒక్క విచారణ చేయండి, ఒక్క దాని మీదనైనా, కాళేశ్వరం మీదైనా చేయండి, లేకపోతే భగీరథ స్కామ్ మీదనైనా చేయండి, లేకపోతే కాకతీయ వాటి మీదనైనా చేయండి, లేకపోతే ఇప్పుడు జరిగినటువంటి ఇది బియ్యం కొనుగోలు అక్రమాలకు సంబంధించిన అంశాల మీదైనా చేయండి. ఉత్తగా బ్రూ ట్యాక్స్ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అంటే you tax అని చెప్పేసి బీజేపీ అంటా ఉంది. కానీ ఇట్లా వేగ్గా ఆరోపణలు చేసి వదిలేస్తే ప్రయోజనం ఏంటిది? ఈ రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా? దానివల్ల ఏమైనా ప్రజాధనం బయటకు వస్తుందా? వాటి కట్టడి చేయబడుతుందా? ఇది రొటీన్ ఎలిగేషన్స్ లే అనేది వస్తుంది. ఎందుకంటే కాళేశ్వరం మీద ఆరోపణలు చేశారు, ఓకే, ఇదే రేవంత్ రెడ్డి గారు చాలా సిబిఐకి లేఖ రాశారు. ఇప్పుడు ఎందుకు రాయరు లేఖ అని బీజేపీ వాళ్ళు అంటే వాళ్ళు ఇప్పుడు మౌనంగా ఉన్నారు. మరి దాని పట్ల కాంగ్రెస్ పార్టీ మీద అనుమానాలు రావా? అంతెందుకు, ఇదే మేఘా కృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి పెద్ద ఎత్తున
సిట్టింగ్ జడ్జితో విచారణ అన్నారుగా, సిట్టింగ్ జడ్జితో విచారణ అన్నారు, రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపిస్తున్నారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి మరమ్మతులు జరుగుతున్నాయి.
చెప్పండి, అది కూడా సిట్టింగ్ లేలే అది అక్కడ జరిగేది అవినీతి మీద కాదండి, కాళేశ్వరం ఫెయిల్యూర్ జరుగుతుంది, కాళేశ్వరం కుంభకోణం మీద జరగట్లేదు.
అవును
అక్కడ కూలిపోయినటువంటి ఏదైతే 7వ బ్లాక్ లో వచ్చినటువంటి సమస్య మీ విచారణ జరుగుతుంది, అవినీతికి వచ్చేసి విజిలెన్స్ జరుగుతుంది.
అవును
నేనేమంటున్నా, మీరు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ విచారణని ఈ రోజు మీరు సిట్టింగ్ జడ్జి అని, సిట్టింగ్ జడ్జికి అవకాశం లేదు. మీకు తెలియదు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నది, సుప్రీంకోర్టు ఒప్పుకోదు. సుప్రీంకోర్టు ఇచ్చింది ఆల్రెడీ స్పష్టమైన తీర్పిచ్చింది, జడ్జీల కోరుతుంది మేము ఏ సిట్టింగ్ జడ్జిని కూడా ఇవ్వమని చెప్పేసి.
రిటైర్డ్ జడ్జి అని చెప్పి
ఇప్పుడు మళ్ళీ రిటైర్డ్ జడ్జి వచ్చారు సార్, రిటైర్డ్ జడ్జికి వచ్చారు. ఆ రిటైర్డ్ జడ్జి కూడా ఏం చేసి కాళేశ్వరంలో ఏదైతే కొట్టుకోబోయినటువంటి దాని మీద చెప్పారు. దాని మీద నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏం తీర్పిచ్చింది? ఆ కొట్టుకోపోయినటువంటి గేట్లకు కారణం నిర్వహణ సంస్థ యొక్క లోపమే అని చెప్పారు.
సంస్థ.
అంటే ఇప్పుడు ఏంటి, ఎల్ఎన్టీ సంస్థ అని చెప్పింది. ఇది ఒకటి చెప్పండి. మెగా కృష్ణారెడ్డిని బండబూతులు తిట్టారు, అంటే I mean చాలా ఆరోపణలు చేశారు. మరి ఇదే మేఘా కృష్ణారెడ్డి మొన్న బాండ్స్ విషయంలో బయట పెడితే ఎక్కువ రెండో స్థానంలో కాంగ్రెస్ పార్టీకే ఎక్కువగా డబ్బులు ఇచ్చి బాండ్లు కొనుక్కున్నాడు, కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల బాండ్లు కొనుక్కున్నాడు. అంటే మరి ఆయన ఎట్లా చెప్పారు మీరు? 250 కోట్లు ఏమో బాండ్లు కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ ఇచ్చారు.
ఓకే, ధాన్యం గురించి దీది మాట్లాడుతున్నాం కాబట్టి జయసారథి గారు, ఇంతకు ముందు మనకి నూకలు అనేది ఒక టాపిక్ వచ్చింది telangana లో.
మరి ఇప్పుడు దాన్ని మనం ఎట్లా నమ్మగలుగుతాం? అది let me చెప్తారు. నేను దానికి
ఓకే ఓకే, telangana లో వడ్ల కొనుగోలు సంబంధించి రా రైస్, బాయిల్డ్ రైస్ గతంలో చాలా చూసాము.
కూడా ఎట్లా సందర్భం చెప్పినా. నేనేం చెప్పానంటే,
నూకలకు సంబంధించి నూకలు అనేది వర్డ్ వచ్చిందా రాలేదా?
అయితే నేనేం తినమన్నారు అని చెప్పేసి, నూకలు తినమన్నారు అని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్పారు. ఎప్పుడు చెప్పారు వాళ్ళు? బీఆర్ఎస్ నేతలు సన్నధాన్యానికి సంబంధించి కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే అప్పుడు అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మధ్య వివాదం వచ్చింది. ఏంటిది, వాళ్ళు సన్న ఒడ్లు కొంటలేరు, మేము ఏం చేయాలని చెప్పేసి వీళ్ళు ఒక టీం అంతా కూడా ఢిల్లీకి పంపారు. ఢిల్లీ పంపితే వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి ఆ మంత్రితోటి, ఆ కేంద్ర మంత్రితోటి మీటింగ్ అయ్యారు.
అవును.
మీటింగ్ అయినటువంటి సందర్భంలో ఆయన కామెంట్ చేశారు, నూకలు అయితానాయి, మరే ఆ వడ్లను మిల్లింగ్ చేస్తే దానివల్ల మొత్తం నూకే వస్తుంది, మీరు ఆ నూకలు మీరు మీ ప్రజలు తినండి అని చెప్పేసి ఆయన అన్నాడు అని చెప్పేసి వీళ్ళు బయటకు వచ్చి చెప్పారు.
అవును.
అంటే అక్కడ ఏది క్లోజ్ డోర్ మీటింగ్, దానికి వీడియోలు ఉండవు, ఆధారాలు ఉండవు, ఏముండవు. ఈ పార్టీ చెప్తుంది లేదా ఆ పార్టీ చెప్తుంది, మేము అనలేదని వాళ్ళు అంటారు, వీళ్ళు అన్నారు అంటారు. అయితే దాన్ని ఎందుకు బలపడ్డది అంటే అన్న ఆ బీఆర్ఎస్ నేతలు బయటకు వచ్చిన తర్వాత ఒక కొద్దిగా ఒక 10-15 రోజుల పాటు ఇదే విషయాన్ని నూకలు తినమన్నాడు, నూకలు తినమన్నాడు అని చెప్పి చెప్పారు.
చెప్పారు.
అప్పటి వరకు కూడా బీజేపీ దాన్ని కౌంటర్ చేయలే. మరి ఎందుకు చేయలే? మరి దాంతో ఏమైంది, దాంతో అనుమానాలు వచ్చేసినాయి. అది ఏమన్నా వాళ్ళు కౌంటర్ చేసుకొని ఉంటే మేమెందుకు అన్నామయ్యా, మేము అనలేదని చెప్పి ఉంటే ఆ ప్రచారం సరే చాలా టైం కొంతకాలం తర్వాత కేసీఆర్ మాట్లాడి,
తర్వాత ఎప్పుడో రియాక్ట్ అయ్యారు బీజేపీ నాయకులు కూడా, మేము చెప్పలేదు ఈ విధంగా అని చెప్పేసి.
పీయూష్ గోయల్ లేదు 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 పీయూష్ గోయల్ గారు రెండో రోజే నోట్ ఇచ్చారు.
కెటిఆర్ లే గోయల్ గారు, ప్రసాద్ గారు నోట్ ఇచ్చారా అనేది రిజిస్టర్ కాలేదండి. నేను చెప్పింది ఏం చెప్పినా కౌంటర్ చేయడంలో విఫలం.
రిజిస్టర్ కాలేదు, ఎందుకంటే వాళ్ళ గొంతు ఎక్కువ కదా, అందుకని రిజిస్టర్ కాలేదు.
కౌంటర్ అరే మీకెందుకు లేదండి, అప్పుడు బండి సంజయ్ పెద్ద గొంతుండే, అరవింద్ గొంతుండే, కిషన్ రెడ్డి ఎంతమంది నేతలు ఉన్నారు.
లేదు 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 లేదు
బండి సంజయ్ గొంతు ముందు అందరూ చిన్నపోయారు కదా అప్పుడు.
ప్రజా సంగ్రామ యాత్రల పేరుతో 6 విడతల్లో మొత్తం రాష్ట్రం మొత్తం పాదయాత్రలు చేశారు బండి సంజయ్.
మీరు మీరు
నేనేమంటానంటే మేడం, ఒక సింగిల్ పాయింట్ ఏంటంటే, ఒక్కటే సింగిల్ పాయింట్, అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ పార్టీలు ఒక రకంగా ఉండి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకో రకంగా ఉండడం వల్లనే ఈ సమస్య వస్తా ఉంది. దీని వల్లనే సరైనటువంటి విచారణ జరగట్లేదు, ఉత్తుత్తి ఆరోపణలు అవుతాయి, అసలైన అవినీతి బయటికి రావట్లేదు, అసలైనటువంటి మేలు ప్రజలకు జరగట్లేదు. ఉత్తుత్తి హామీలు ఇచ్చి అధికారంలోకి ఎక్కి మళ్ళీ మాట మార్చేసి మళ్ళీ మేము అట్లా లేదు ఇట్లా లేదు, ఇప్పుడు ఆ కండిషన్ ఉంది, ఇప్పుడు ఈ కండిషన్ ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ రోజు అన్ని ప్రశ్నలు వచ్చినాయి. మీలాంటి జర్నలిస్టులు, అలాంటి జర్నలిస్టులు, అపరప్రసాద్ గారు కూడా జర్నలిస్టులే, వాళ్ళలాంటి వాళ్ళు కూడా ప్రశ్నించారు. మరి ఇన్ని హామీలు ఇస్తా ఉన్నారు, మరి ఈ రాష్ట్ర ఆదాయం సరిపోతుందా లేదా చూసుకున్నారా అని చెప్పి అడిగారు ఆ రోజు. ఇవాళ గద్దె ఎక్కినాక అధికార డబ్బుల కొరకు వెతుకుంటే ఎట్లయితుంది, సమస్య వస్తుంది. అంటే ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి వాటికి ఒక జవాబుదారితనం లేదు. ఇక్కడ ప్రతిపక్షంలో ఏమైనా అనొచ్చు అనేటువంటి ఒక ఉంది కాబట్టి ఇవాళ ఇబ్బందులు అనేటువంటి పరిస్థితి వస్తుంది.
అదే పాయింట్. ఎందుకంటే ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా మా పాత్ర మేము పోషిస్తామని చెప్పి ktr చెప్పున్నారు.
దీన్ని
కేసీఆర్ చెప్పిన మాట పక్కన పెడితే ktr మాత్రం చెప్పున్నారు, ప్రధాన ప్రతిపక్ష హోదా మాకు ఇచ్చారు ప్రజలు, మేము దాన్ని శిరసా వహిస్తాము, మేము ముందుకెళ్తామని చెప్పున్నారు.
ఆబ్వియస్లీ
దాంట్లో భాగంగానే ఎప్పుడు లైమ్లైట్ అంటే ప్రజల పక్షాన పోరాడుతున్నామనడానికి ఏదో ఒక అంశం తెర మీద తీసుకొచ్చి ఒక అంశాన్ని ముందు పెట్టి మాట్లాడుతున్నారనేది.
అంటే తప్పేం లేదు, వాళ్ళు తీసుకురావడం తప్పేం లేదు. వాళ్ళు ప్రతిపక్షంగా ఉన్న ప్రధాన డ్యూటీ అదే, బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా అదే డ్యూటీ, ప్రధానమైన డ్యూటీ. క్వశ్చన్ చేయాలి, ప్లస్ వీలుంటే ఆధారాలు ప్రజల ముందు పెట్టాలి. వేక్ ఎలిగేషన్స్ మాత్రం చేయకూడదు అనేది నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను. అంటే అట్లాగే ఆ ఇంకొక విషయం కూడా చెప్పాను, టైం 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 అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వానికి ఉండేది 5 సంవత్సరాలండి. డే 1 నుంచి కౌంట్ అవుతుంది. అబ్బా నాకు ఈ ఫస్ట్ చిన్నపిల్లలు ఆడుకున్నట్టు ఈ ఒక్క రోజులే, రెండో రోజులే అని చెప్పేసి అన్నట్టు ఉండదు. నేను చెప్పేది అంటే ప్రసాద్ గారు కూడా చెప్పాలండి, వాస్తవం కాదు సార్.
కరెక్ట్.
ప్రతి నిమిషం కౌంట్ అవుతుందండి.
100% అవును.
సరే, ఒక నెల రోజులు అంటే అడ్జస్ట్ చేసుకోవడానికి టైం సరిపోతుంది. 6 నెలలు అంటే ముందు 6 నెలలు సర్దుకుంటానికి సరిపోతే చివరి 6 నెలలు ఎన్నికలు, ఇంకా 4 సంవత్సరాలు పరిపాలన చెప్పండి. కాబట్టి ఇబ్బంది అవుతుంది, ప్రతిరోజు కూడా ఇబ్బంది అవుతుంది. అబ్బా ఇది నాది కాదు, ఇది నాది కాదు, ఇది నాది కాదు చెప్పడానికి వీల్లేదు. ప్రతిదీ అడ్రస్ చేస్తావు, వాళ్ళు చెత్తగా చేసినారో, వాళ్ళు మంచిగా చేయలేదో, వాళ్ళు అసంతృప్తి ఉందో మీకు అవకాశం ఇచ్చింది. మీరు చాలా ఫ్రూట్ఫుల్ గా ఒక 10 రోజులు 15 రోజులు కేవలం దీనికే ఉండాలి. పొలిటికల్ స్టేట్మెంట్ పక్కన పెట్టేసి మీరు వీటన్నిటి మీద దృష్టి పెట్టి, ఇగో డిసెంబర్ 15, సరే డిసెంబర్ 9 అంటే ప్రతిపక్షంలో ఉండగా మీరు మాట్లాడారు, కానీ ప్రతిపక్షంలో ఉండగా మీరు డిసెంబర్ 9కి రుణమాఫీ చేస్తా ఉన్నారు.
9. ఓకే,
మీకు తెలియదు అనుకుందాం, వినండి. కానీ అధికారంలోకి వచ్చినాక మీరేం చెప్పిండ్రు? మార్చి లోపు చేస్తామని చెప్పేసాను, మార్చి లోపు అని చెప్పి. మార్చి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చేసరికి ఏం చెప్పారు? ఆగస్టు 15 అని చెప్పారు.
ఆగస్టు 15.
ఇప్పటికైనా కాంక్రీట్ గా చెప్పారా? పోనీ సరే అయితే ఏదో అయిపోయింది, మీకు అవగాహన లేదు, లేదా ఇంకే పాలనలో గ్రిప్ రాలేదు, లేకపోతే నిధులు లేవు, మేము అనుకున్నది ఒక్కటే అక్కడ ఉన్నది ఒక్కటే అనుకుందాం. కానీ ఇప్పటికైనా పర్ఫెక్ట్ గా చెప్పారా? ఒకసారి ఆలోచించుకోండి. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు? మరి ఈ 6 నెలలకు సంబంధించి వడ్డీ పేరుకపోయింది రైతులకు, మరి వడ్డీ ఇస్తారా? ఇవ్వం, డిసెంబర్ 9 కటాఫ్ అన్నారు. మరి జలవక రైతులకు 6 నెలల నుంచి అక్కడ వడ్డీ బకాయిలు పడిపోయింది. ఇంకొకటి ఏం చెప్పారు మీరు? వడ్డీతో కలిపి 2 లక్షలు అనేటువంటి కొత్త అంశం తెరదీసుకొచ్చాడు. అంటే ఇంకా ఎవరు అధికారికంగా చెప్పలే, పేపర్లో వస్తున్న వార్తలు, మరి నిజమా కాదా ప్రభుత్వం చెప్పాలి. వడ్డీతో కలిపి 2 లక్షలు అంటా ఉన్నాం, మీరు అట్లా చెప్పలేదే, వడ్డీతో కలిపి 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి.
2 లక్షలు అన్నారు.
రైతులు అట్లా అనుకోరు కదా. 2 లక్షలు, మీరు 2 లక్షలు మళ్ళీ పోయి 2 లక్షలు తీసుకోపో అన్నారు, మళ్ళీ పోయి 2 లక్షలు తీసుకోపో అన్నాక వడ్డీ ఎట్లా అంటారు మీరు? అంటే 2 లక్షలు తీసుకుంటే మనకు ఒక 50,000 వడ్డీ అయింది అనుకోండి, 50,000 ప్రభుత్వం కట్టాలి.
ఓకే జయసారథి గారు, రైతుల గురించి చాలాసేపు డిస్కస్.